మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం ఆగమన కాలం అనే అంశం ఐదో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు క్రిస్మస్ క్యాండిల్స్ అంటే క్రీస్తు జయంతి క్రొవ్వొత్తులు అన్నమాట. ఈ ఆగమన కాలంలో నాలుగు ఆదివారాలు ఉంటాయండి. క్రిస్మస్కి ముందు నాలుగు ఆదివారాలు వస్తాయన్నమాట. ఈ సంవత్సరం డిసెంబర్ మొదటి తారీఖున మొదటి ఆదివారం అన్నమాట. దానితో మనకి లిటర్జికల్ క్యాలెండర్ ప్రారంభమవుతుంది. అంటే దైవార్చన క్యాలెండర్, దేవుణ్ణి ఆరాధించడంలో ఆగమన కాల మొదటి ఆదివారం మనకి న్యూ ఇయర్ అన్నమాట. కనుక మన హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవాలంటే ఏసుక్రీస్తుతో నడవడము మరొక్కసారి నూతనంగా ప్రారంభించడం అన్నమాట. ప్రతి సంవత్సరము దేవుడు మనకిచ్చే దయా కిరీటం అండి. ఈ దయా కిరీటం, ఈ కృపా కిరీటంలో మనం అవినీతిని, పాపాన్ని విడిచిపెట్టి, సొంత చిత్తాన్ని విడిచిపెట్టి దేవుని చిత్తం చేయడం ప్రారంభించాలన్నమాట. సో నాలుగు ఆదివారాలు ఉంటాయండి ఆగమన కాలంలో. అయితే ఆ మొదటి ఆదివారం నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగు అర్ధరాత్రి పూజ జరుగుతుంది చూడండి. దానికి ముందు వరకు కూడా ఈ కాలాన్ని ఆగమన కాలం అంటారు. ఆగమన కాలం ఒరిజినల్గా తెలుగు మాట కాదండి, అది లాటిన్ వర్డ్లో బిగిన్ అయిందనమాట, అడ్వెంటస్ అని. అందులో నుంచి ఇంగ్లీష్ వర్డ్ వచ్చింది అడ్వెంట్. అంటే అర్థం ఏంటంటే Advent means coming or arrival అనమాట. ఎవరు coming, who is coming, who is arriving? God is arriving from heaven to earth. దేవుడు పరలోకం నుంచి భూలోకానికి వస్తున్నాడు. కనుక మనం ఏం చేయాలి? మనల్ని సిద్ధపరచుకోవాలన్నమాట. ఇది సిద్ధపరచుకునే కాలం, సిద్ధపడాలి. దేన్ని? దేవుడు ఆత్మ కనుక మన ఆత్మలోనే ఆయన జన్మిస్తారు. కాబట్టి మన ఆత్మని సిద్ధపరచుకోవాలండి. ఏ విధంగా సిద్ధపరచుకోవాలి అని అంటే ఐదు క్యాండిల్స్ పెడతారండి. ఈ ఐదు క్యాండిల్స్ మనల్ని నడిపిస్తాయన్నమాట. ఎలా మనం చూద్దాము.
ఈ ఆగమన కాలంలో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు క్రిస్మస్ అంటే పశువుల పాక పెట్టడము, ఆ తర్వాత అక్కడ డబ్బుల బాక్స్ పెడతారు, అందులో డబ్బులు వేసేవాళ్ళం. క్రిస్మస్కి పేద పిల్లలకి డబ్బులు ఇచ్చేవాళ్ళు, బంతి పూలు పెడతారు, చర్చిలో లైట్స్ పెడతారు, కొత్త బట్టలు వేసుకుంటాము, కేక్స్ తింటాము, ఇంకా అంతే. శరీరంలో పండగ చేసుకోవడం. ఇప్పుడు చిన్న పిల్లలు కాదు కదండి మనము, దేవుని యొక్క పిల్లలు. ఇప్పుడు దేవుని కుమారులు అయిపోతామన్నమాట. దేవుడు ఆత్మ కనుక ఆ నూతన నిబంధన అంతా కూడా యేసు ప్రభు దగ్గర నుంచి నాలుగు సువార్తల నుంచి ఆత్మ సంబంధమైనదన్నమాట. పాత నిబంధనలో సొలొమోను రాజు ఏడు సంవత్సరాలు పెద్ద దేవాలయాన్ని కట్టిస్తాడు దేవుణ్ణి ఆరాధించడానికి. కానీ తన హృదయాన్ని మాత్రము అధికారానికి, డబ్బుకి, స్త్రీలకి అప్పగించి తన వంశానికి పాపం తీసుకొని వస్తాడు. నూతన నిబంధన మరియ తల్లి ఏ ఆలయాన్ని కట్టించలేదు, కానీ తన దేహాన్ని దేవునికి ఆలయంగా అర్పించిందనమాట. తన హృదయాన్ని దేవునికి సమర్పించింది. మనం కూడా ఇప్పుడు ఎంత పెద్దది కట్టిస్తున్నామో, ఏ డబ్బు ఇస్తున్నామో అది కాదండి. మన దేహాన్ని, మన హృదయాన్ని, మన మనస్సు, ఈ మూడు ప్రాణ, ఆత్మ, శరీరం మూడింటిని దేవునికి అర్పించాలన్నమాట. ఇప్పుడు మన హృదయంలో ఈ క్యాండిల్స్ని పరిశుద్ధ ఆత్మదేవుడు వెలిగించాలన్నమాట. అయితే ఈ క్యాండిల్స్ చూడండి, నేను మీకు స్క్రీన్ మీద వివరిస్తాను. మీరు తప్పకుండా ఈ క్యాండిల్స్ డౌన్లోడ్ చేసుకొని మీరు కూడా ప్రింట్అవుట్స్ తీసుకొని బైబిల్ చదివేటప్పుడు ప్రక్కన పెట్టుకొని చదువుకోండి. ఇట్లా రీత్తో ఈ క్యాండిల్స్ కూడా మీరు తయారు చేసుకోవాలి. నేను దాన్ని కూడా చూపిస్తాను. క్రిస్మస్ క్రొవ్వొత్తులు చూడండి. మొదటి వారం నిరీక్షణ, రెండో వారం ప్రేమ, మూడో వారం ఆనందం, నాలుగో వారం సమాధానం. మరి క్రిస్మస్ రోజున క్రీస్తు వెలుగు క్యాలెండర్ని వెలిగిస్తారండి. అయితే పరిశుద్ధ ఆత్మదేవుడు మన హృదయాన్ని ఈ కృపావరములతో నింపుతాడనమాట. నిరీక్షణతో మనల్ని నింపుతాడు, విశ్వాసంతో ఎదురు చూసేలాగా, అలాగే ప్రేమతో నింపుతాడు. యేసు ప్రభువే ప్రేమ కనుక యేసు ప్రభు పుట్టినరోజు అన్నమాట. మన హృదయంలో యేసు ప్రభు వస్తే మనకి ప్రేమ వస్తుందండి. జక్కయ్య హృదయంలోకి యేసు ప్రభు వస్తే ప్రేమ, పేదల పట్ల ప్రేమ, ఆస్తిలో సగము పేదలకి ఇస్తా అంటాడు. పునీతులందరూ అంతే, వాళ్ళ హృదయంలో యేసు ప్రభు పుట్టగానే వాళ్ళ ఆస్తిని పేదలకి ఇస్తారు. ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి అలా అన్నమాట. అలాగే యేసు ప్రభు మన హృదయంలో పుడితే మనకి ఆనందం వస్తుందండి. అది దైవీక ఆనందం అన్నమాట, ఆత్మ సంబంధమైనది. యేసు ప్రభు సమాధానకర్త మన హృదయంలో జన్మిస్తే మన అందరితో సమాధాన పడతామండి. ఇక్కడ చూద్దాము మొదటి క్యాండిల్ అన్నమాట. నిరీక్షణ, ప్రవచన క్రొవ్వొత్తి అని కూడా అంటారనమాట. ప్రాఫెసీ క్యాండిల్ అంటే పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించి ప్రవచించబడినవి ప్రవక్తల ద్వారా యేసుక్రీస్తులో నెరవేరుతున్నాయి. ఆ ప్రవచనాల నెరవేర్పు కొరకు మరి ఆ సమయంలో చాలామంది భక్తులు వేచి ఉన్నారన్నమాట. అన్నీ కూడా యేసుక్రీస్తులో నెరవేరాయి మొదటి రాకడవి. ఇప్పుడు రెండవ రాకడవి కూడా అన్నీ నెరవేరబోతున్నాయి. ఆనాడు వాళ్ళు ఎలా వేచి ఉన్నారో సిమియోను భక్తుడు, అన్నమ్మ ప్రవక్తి, జకారి, ఎలిజబెతమ్మలు, మనం కూడా రెండవ రాకడని గూర్చిన ప్రవచనాల నెరవేర్పు కొరకు వేచి సిద్ధంగా ఉండాలి యేసు ప్రభు రెండవ రాకడ కొరకు. రెండో క్యాండిల్ బెత్లెహేం క్రొవ్వొత్తి. అంటే యేసు ప్రభు బెత్లెహేంలో పుట్టాడు కదండి, ప్రేమ పుట్టిన ఆ రోజు అన్నమాట. సో ఇప్పుడు మన ఊరే బెత్లెహేము, మన ఇల్లే పశువుల పాక. ఇప్పుడు మన ఇంటిలో మన ఊరిలో యేసు ప్రభు పుట్టాలి. మూడోది గొర్రెల కాపర్ల క్రొవ్వొత్తి. యేసు ప్రభుని వాళ్ళు దర్శించినప్పుడు వాళ్ళ హృదయం నిండా ఆనందం అన్నమాట. సో మన హృదయంలో యేసు ప్రభు జన్మిస్తే మన నిండా ఆనందం ఉండాలన్నమాట. ఆ తర్వాత దేవదూతలు సమాధానం, పరలోకంలో దేవునికి మహిమ, భూలోకవాసులకు సమాధానం. యేసు ప్రభు ఎవరి హృదయంలో సమాధానం ఉంటే వాళ్ళలో జన్మిస్తాడనమాట. క్రిస్మస్ రోజున క్రీస్తు క్రొవ్వొత్తి, క్రీస్తు లోకానికి వెలుగు. ఇప్పుడు మనమే లోకానికి వెలుగు. వెలుగు అంటే అన్ని విధములైన మంచితనము, ఆ నీతి, సత్యం అన్నమాట. యేసు ప్రభు యొక్క క్యారెక్టర్. యేసు ప్రభు మన హృదయంలో జన్మించాలంటే ముందుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈ కృపావరాలను ఇవ్వాలండి. వాక్యాన్ని చదువుతూ మనం వాక్యం ప్రకారం ప్రేమ కలిగి విశ్వాసం, నిరీక్షణ అంటే విశ్వాసం, విశ్వాసంతో ఎదురు చూట, ప్రేమ కలిగి మన చుట్టూ ఉన్న పేదల్ని ప్రేమిస్తూ అలా మనం జీవిస్తూ ఉంటే నెక్స్ట్ మనకు ఆనందం, తర్వాత సంతోషం, ఒక్కొక్క మెట్టు అన్నమాట. క్రిస్మస్ అంటే యేసు ప్రభు ప్రేమ, దేవుని ప్రేమను మన చుట్టూ ఉన్న వాళ్ళతో పంచుకోవటమే. Okay, Advent and Christmas both are meant for sharing God's love with the others, especially with the poor.
Uh, Christmas candles, once I'll explain in English also, because of our youth, our children, because they don't know Telugu. So first candle denotes hope, and second candle denotes love, third one joy, and fourth one peace. And finally, uh, the fifth one, that is Christ candle. So first one, first Sunday, they light uh, this hope candle. That means hope is uh, waiting in expectation. That is a kind of faith. So Holy Spirit, God will give us faith. As we read the Bible, Holy Spirit will fill us with the hope. And second Sunday, we light up love. God is love. And it's called Bethlehem candle because Jesus is born in Bethlehem. And third one, third Sunday, we light joy candle. That is also called shepherd's candle. When they look at Jesus, they were all filled with joy. And fourth candle, fourth Sunday, we light peace. Angels, uh, they sing praising God, glory to God in the highest and peace to his people on earth. That's why it's called angel's candle. Fifth one is called Christ candle, which uh, the priest lights on the day of Christmas. So if we have all these uh, graces in our heart, in that heart Jesus is born. So let's prepare ourselves, our heart, to receive Jesus.
చూశారు కదండి, ఐదు క్యాండిల్స్ని మనం చూసినాము. వాటి మీద నంబర్స్ కూడా ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఫింగర్స్ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఓకేనా? మొదటి క్యాండిల్ మీద ఏమని రాయబడి ఉంది అంటే నిరీక్షణ అని రాయబడి ఉందండి. దాని క్రింద ప్రవచన క్రొవ్వొత్తి అని రాయబడింది. నిరీక్షణ అంటే అర్థం ఏంటంటే విశ్వాసముతో ఎదురు చూచుట అన్నమాట. విశ్వాసముతో ఎదురు చూచుటను నిరీక్షణ అంటారనమాట. అయితే ప్రవచన క్రొవ్వొత్తి అని కూడా దీన్ని ఎందుకు అంటున్నారంటే, పాత నిబంధనలో యేసుక్రీస్తు పుట్టుకను గురించి చాలా ప్రవచనాలు ఉన్నాయండి. ముఖ్యమైన ఒకటి రెండు నేను మీకు చెప్తాను. ఏంటి అంటే యెషయా గ్రంథంలో ఏడో అధ్యాయంలో పద్నాలుగో వచనంలో యెషయా ప్రవచిస్తాడనమాట. అదిగో కన్యక గర్భం ధరించుండెను, ఆమె ఒక కుమారుని కనును, ఆమె అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది అని చెప్పి. అంటే ఒక దర్శనాన్ని ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన ఆత్మతో ఏకమవుతాడో అంతరంగంలో, అప్పుడు కలల్లో మనతో మాట్లాడతారండి. శరీరం నిద్రపోతుంది కానీ ఆత్మకి ఎప్పుడు నిద్ర ఉండదు. కళల్లో మాట్లాడతారు. ఈయనతో కూడా కళల్లో మాట్లాడతారు లేదా దర్శనాలండి. ఈ రెండు కూడా పరిశుద్ధాత్మ దేవుని యొక్క భాష అన్నమాట.
దర్శనాన్ని చూస్తాడండి. కన్యక గర్భం ధరించి ఉండెను, క్రీస్తు పూర్వం ఏడు వందల నలభై అన్నమాట. ఎవరు ఆ కన్యక అంటే మరియ తల్లి, పరిశుద్ధ మాత అన్నమాట. కన్యక పురుషుని నీడ కూడా పడలేదండి. దేవునికి మహిమకరంగా జీవించడము, దేవుణ్ణి ఆరాధించడం అంటే మన దేహాన్ని పరిశుద్ధంగా దేవునికి అర్పించడం అన్నమాట. ఇది మొదటి ప్రవచనం. కన్యక గర్భం ధరించి ఉండెను, ఆమె ఒక కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడుతుంది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నారు. ఇది ఈ ప్రవచనం మత్తయి సువార్త ఒకటి ఇరవై రెండులో మనం చూస్తామన్నమాట. అది నెరవేరింది యేసుక్రీస్తులో అని మత్తయి రాస్తాడు. మీరు మత్తయి సువార్తను చదివితే పాత నిబంధనలో యేసుక్రీస్తు గురించి వ్రాయబడిన నలభై మూడు ప్రవచనాలు యేసుక్రీస్తులో నెరవేరాయి అని రాస్తాడు. రాసి మత్తయి ఏమి నిరూపించాలి అనుకున్నాడు యూదుల కంటే, ఈయన వడ్రంగి కుమారుడు కాదు, ఈయన దేవుని కుమారుడు, ఈయన మెస్సయ్య రక్షకుడు, క్రిస్తాస్ అని చెప్తాడనమాట. ఆ తర్వాత మనం ఇంకా తొమ్మిదో అధ్యాయానికి వస్తే యెషయా తొమ్మిది రెండు నుంచి కూడా చదవచ్చండి. చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగును చూశారు, మరణ ఛాయలో ఉన్న ప్రజల మీద జ్యోతి ప్రకాశించింది. ఇప్పుడు ఆ యేసు ప్రభు వెలుగు మన మీద ప్రకాశించాలి, మన పిల్లల మీద ప్రకాశించాలి. మనకొక శిశువు జన్మించెను, ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. యేసు ప్రభు పశువుల పాకలో పుట్టే దర్శనాన్ని ఏడు వందల నలభై సంవత్సరాల క్రితమే, అంటే క్రీస్తు పూర్వము యెషయా చూస్తాడండి తొమ్మిదో అధ్యాయంలో అన్నమాట. యేసు ప్రభు పశువుల పాకలో మరియ తల్లికి జన్మించడాన్ని చూసి ఆయన పేర్లు ఐదు పేర్లు చెప్తాడు. అంటే మన హృదయంలో యేసు ప్రభు జన్మిస్తే ఆయన ఆశ్చర్యక్రియలు చేస్తాడండి, మనల్ని గురించి ఆలోచిస్తాడు, మనకి బలాన్ని ఇస్తాడు. నిత్యుడగు తండ్రి, ఎల్లప్పుడూ తండ్రిగా మన అవసరాలు తీరుస్తాడు. సమాధానకర్త యేసు ప్రభు సమాధానకర్త, తండ్రితో మనల్ని సమాధానపరిచాడు తన శిలువ మరణం ద్వారా. కొలొస్సీ ఒకటి ఇరవైలో ఉంటుందన్నమాట. కనుక ఈ మొదటి క్యాండిల్ ఏంటంటే నిరీక్షణకి సాదృశ్యంగా ఉంది. మరి అక్కడ క్యాండిల్ పెట్టుకుంటే మనకేంటండి వస్తుంది?
మన హృదయం మన హృదయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క దీపాన్ని, నిరీక్షణ అనే దీపాన్ని వెలిగిస్తాడనమాట. అందుకే వెలుగుచుండ నిండు మీ దీపంలనని లూకా సువార్తలో లూకా రాస్తాడండి పన్నెండు ముప్పై ఐదులో అనమాట. మీ దీపాల్ని వెలుగుచుండ నిండు మీ నడుములు కట్టుకోనండి, ఎందుకంటే యజమానుడు యేసు ప్రభు వచ్చే సమయం అయిపోయింది. ఈ దీపాన్ని వెలిగించాలి ఎవరంటే పరిశుద్ధ ఆత్మ అన్నమాట. లూకా ఎనిమిది పదహారులో కూడా ఉంటుంది, ఎవరైనా దీపంను వెలిగించి దాన్ని దీపస్తంభం మీద ఉంచుతారు కానీ కొంచెం క్రింద మంచం క్రింద ఉంచరు, ఎందుకంటే లోనికి వచ్చే వాళ్ళందరికీ వెలుగునివ్వడానికి అన్నమాట. ఒకరిని పరిశుద్ధాత్మతో వెలిగించారు అంటే అపోస్తులని పరిశుద్ధాత్మతో వెలిగిస్తారు. తర్వాత ఆ వెలుగు లోకానికి అంతటికీ చూపించడానికి లోకానికి అంతా పంపించారు. థామస్ వారు ఇక్కడ వచ్చారు, పేతురు మరి యోహాను రోమ్కి వెళ్ళారు. ఇంకా పౌల్ని వెలిగించి తొమ్మిదో అధ్యాయం అపోస్తుల కార్యాల్లో ప్రపంచం అంతటా కూడా పంపించారు. ఇప్పుడు మిమ్మల్ని వెలిగించాలి అని ఆయన కోరుకుంటున్నారండి. కనుక నిరీక్షణ అనే దీపము మీలో వెలిగించబడాలి. నిరీక్షణ అంటే విశ్వాసంతో ఎదురు చూడడం అన్నమాట. విశ్వాసం ఇంకొక మాటలో చెప్పాలి అని అంటే ఎలా మనకి విశ్వాసం వస్తుంది అంటే వినుట వలన విశ్వాసం వస్తుంది. వినుట ఎవరిని గురించి వినాలి? క్రీస్తుని గురించి వినాలి, ఇంకెవరిని గురించి వినకూడదు. ఈ లోకంలో ఏం జరుగుతుంది మనకు అనవసరం. మనం లోకానికి చెందిన వాళ్ళు కాదు, మనము దేవునికి చెందిన బిడ్డలు. కనుక యేసుక్రీస్తుని గురించి మనం వినాలన్నమాట. అప్పుడు మనకి విశ్వాసం వస్తుంది. రోజు మీరు యేసుక్రీస్తుని గురించి చదవండి. ఇప్పుడు ఈ సంవత్సరం అయినా కూడా స్పిరిచువల్ వేలో మనము ఆత్మీయంగా ఈ క్రిస్మస్ని కొనియాడదామండి. ఈ వరల్డ్లీ వేలో కాకుండా ఆత్మలో యేసుక్రీస్తును గురించిన వాక్యము మన హృదయంలోకి వెళ్ళాలి. పరిశుద్ధాత్మ మన హృదయంలో నిరీక్షణ అనే దీపాన్ని వెలిగించాలి. ఇదంతా అంతరంగంలో జరగాలండి. బాహ్యంలో ఇన్ని సంవత్సరాలు జరుగుతుంది. ఇంకా రెండవ క్రొవ్వొత్తి ఏంటి అని అంటే బెత్లెహేం క్రొవ్వొత్తి అండి. ప్రేమ అన్నమాట. ప్రేమ ఎవరు? దేవుడు ప్రేమ. ఆ ప్రేమ పుట్టినరోజు అండి. యేసుక్రీస్తు అంటే ప్రేమ. ఎంత ప్రేమ, ప్రాణమిచ్చే అంత ప్రేమ. అందరి జీవితాల్లో ఆయన ప్రేమని పంచాడు కదా. నేను అనుభవించానండి రోజు ఆయన ప్రేమ అన్నమాట. నా కొరకు ప్రాణత్యాగం చేసిన నా క్రీస్తు కొరకు నేను జీవిస్తానంటాడు పౌలు. నేను కూడా అంతే అండి.
ఆయన కల్వరి దర్శనాన్ని నాకు చూపించారు. నా పాపముల కొరకు ఆయన ఎంత వెలని చెల్లించారో నా యేసు. కనుక ఆయన కొరకే నేను జీవించేది. ఆయన తప్ప ఇంకొకరు నా జీవితంలో ఉండకూడదు. ప్రేమ పుట్టినరోజు క్రిస్మస్ అంటే ఏంటి అని ఎవరైనా అడిగితే చెప్పాలి, ప్రేమ పుట్టినరోజు అండి. యేసుక్రీస్తు పుట్టినరోజు. యేసుక్రీస్తు అంటే ప్రేమ అండి. ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టాడండి. మరి అనారోగ్యంగా ఉన్న వాళ్ళకి స్వస్థత ఇచ్చాడండి. రాళ్ళేసి కొట్టాలి, వ్యభిచారం చేసింది అని లోకులంతా తీర్పు తీర్చి చంపడానికి సిద్ధంగా ఉంటే అలాంటి వాళ్ళని కాపాడాడండి. అలా మరణించిన వాళ్ళని లేపాడు. విధవరాలి కుమారుడు నాయను వితంతు కుమారుడు మరణిస్తే అమ్మ ఏడవకమ్మా అని కుమారుని బ్రతికించి ఆ తల్లికిచ్చి ఆ తల్లి దుఃఖాన్ని సంతోషంగా మార్చాడు. చివరికి మా పాపముల కొరకు సిలువలో మరణించాడు. క్రిస్మస్ అంటే ప్రేమ పుట్టినరోజు. ఆ ప్రేమ మీలో పుట్టాలి. ఎప్పుడు యేసు ప్రభు పుడతారో మీ లోపల, అప్పటి నుంచి మీ హృదయంలోంచి జీవజల నదులు, ప్రేమ నది ప్రవహిస్తుందండి. వాళ్ళే క్రైస్తవులు. ప్రేమ కలిగి ఉన్నవాళ్ళు, కనికరాన్ని కలిగి ఉన్న వాళ్ళే క్రైస్తవులు అన్నమాట. పునీత హంగేరి ఎలిజబెత్ అమ్మ రోజు తొమ్మిది వందల మందికి తన ప్యాలెస్ ముందు పేదవాళ్ళకి అన్నం పెట్టేదంటండి. ప్రేమ నది ఆమె నుంచి ప్రవహించిందనమాట. అలా మనం ఉండాలి. ఈ సంవత్సరం మీ హృదయంలో యేసు ప్రభు పుట్టుదురుగాక, ఆయన ప్రేమ పుట్టునుగాక. ఆ తర్వాత మూడో క్యాండిల్ ఏంటి అని అంటే ఆనందం అన్నమాట. ఈ క్యాండిల్ని మరి గొర్రెల కాపర్ల క్యాండిల్ అని అంటారు. అంటే గొర్రెల కాపర్లు యేసు ప్రభుని చూసినప్పుడు ఆనందించారన్నమాట. మన లోపల యేసు ప్రభు పుడితే మనం కూడా చాలా ఆనందిస్తామండి. మరియ తల్లికి ఎంతో ఆనందం యేసు ప్రభు ఆమె హృదయంలోనికి వచ్చినప్పుడు అనమాట. అందుకే ఆమె జకారియా వాళ్ళ ఇంట్లో ఎలిజబెత్ అమ్మ అని సందర్శించిన తర్వాత నా హృదయము ప్రభుని స్తుతిస్తుంది, నా ఆత్మ నా రక్షకుని అందు ఆనందిస్తుంది. మన ఆనందము మన భర్తని పట్టి కానీ, మనకి ఈ లోకంలో కింద ఉన్న వాటిని పట్టి కానీ ఆనందం ఉండకూడదండి. మన ఆనందం ఒకే ఒకరు యేసు ప్రభు అన్నమాట. ఆయనలో మనం ఆనందించాలి. పౌలు రాస్తాడు ఫిలిప్పి చెరసాల్లో ఉండి, ఫిలిప్పి నాలుగు పదిలో, ప్రభువునందు నా జీవితం నాకెంతో ఆనందంగా ఉంది. ఒక చేత్తో ఆయనని ఒక సైనికుడితో, రోమా సైనికునితో బేడీలు వేస్తారండి ఎక్కడ పారిపోకుండా. ఇంకొక చేత్తో ఆయన లెటర్ రాస్తున్నాడు అనమాట. My life నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. I'm rejoicing in my Lord. ఈ బేడీలు నన్ను ఏం చేస్తాయి? Who can separate us from the love of God? ఈ బేడీలా, హ్యాండ్ కఫ్సా, ఆకలియా, చెరసాల, మరణమా, సముద్రమా? సముద్రంలో మూడు సార్లు షిప్ రెక్ అవుతుందండి, ఓడ బ్రద్దలవుతుంది. ఇరవై నాలుగు గంటలు ఒక లాగ్ని పట్టుకొని ఉంటాడు. Who can separate us from the love of God? What can separate me from the love of God? అంత ఆనందం ఉండాలండి మనకి యేసు ప్రభుని బట్టి, అంత ఆనందం ఉండాలన్నమాట. నిజంగా యేసు ప్రభు ఎవరి హృదయంలో జన్మిస్తే వాళ్ళు ఎప్పుడు నిరీక్షణ కలిగి నిండుకుండలాగా ప్రేమ ప్రవహిస్తూ వాళ్ళ చేతులు యేసు ప్రభు చేతులుగా ప్రేమని కలిగి ఉంటాయి. వాళ్ళలోనే యేసు ప్రభు ఉంటారనమాట. యేసు ప్రభు ఉన్నవాళ్ళు కరుణామయుడే, పునీతులందరూ అనమాట. ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారనమాట. ఎప్పుడు చిన్న తెరేసమ్మ ఎప్పుడు ఆనందంగా ఉంటుందంట. ఇంకా నాలుగవ క్యాండిల్ ఏంటంటే సమాధానం అన్నమాట. దేవదూతల క్యాండిల్, క్రొవ్వొత్తి అంటారండి. యేసు ప్రభు పుట్టినప్పుడు పరలోకం నుంచి దేవదూతల సమూహం వచ్చి దేవుణ్ణి స్తుతిస్తారనమాట. ఎందుకంటే దేవుడు కుము ఎందుకంటే దేవుని కుమారుడు మనిషిగా ఈ లోకంలో జన్మించాడు, మనుషులకి పాప విమోచన కలిగించడానికి అన్నమాట. పరలోకంలో దేవునికి మహిమ, భూలోకంలో ఆయన అనుగ్రహమునకు పాత్రులకు వారికి సమాధానం. సమాధానం, ఇది సమాధాన పండుగ. యేసు ప్రభు మన హృదయంలో ఉంటే మనకి ఇంకొక సైన్ ఏంటంటే అందరితో సమాధానంగా ఉంటాం. ఈ నాలుగు కృపా వరాలు పరిశుద్ధాత్మ మనలో పోస్తాడండి. నిరీక్షణ పొందిన తర్వాత మీ హృదయంలో ప్రేమను పోస్తాడు. ప్రేమ తర్వాత మీ హృదయంలో ఆనందాన్ని పోస్తాడు. ఆనందం తర్వాత మీ హృదయంలో సమాధానాన్ని పోస్తాడు. ఈ లోకంలో పరిస్థితులు ఎలా ఉన్నా మీరందరితో సమాధానంగా జీవిస్తారనమాట. అప్పుడు ఈ నాలుగు మీ హృదయంలో ఉన్న తర్వాత అప్పుడు యేసు ప్రభు మీ హృదయంలో జన్మిస్తాడనమాట. నీళ్ళున్న నదిలో చేపలు ఉన్నట్లుగా ఈ నాలుగు కృపావరాలు మీలో కుమ్మరించబడితే, మరి బిడ్డ పుట్టిన తర్వాత పొత్తి గుడ్డల్లో చూడతారు కదా, ఈ పొత్తి గుడ్డలు అనమాట. అప్పుడు క్రీస్తు పుడతాడండి. క్రీస్తు క్యాండిల్ అనమాట. ఆ క్రీస్తు వెలుగు అని ఉంది కదా, వెలుగు అంటే యేసు ప్రభు యొక్క స్వభావం అండి. కరుణ, నీతి, క్షమ కదా, ఆయన విధేయత, వినయము, సాత్వికత, తండ్రికి ఎంత లోబడి ఉన్నాడు ఆయన, ఎంత వినయం కదా, యేసు ప్రభు యొక్క లక్షణాలు అన్నమాట. అయితే ఎఫెసీ ఐదు తొమ్మిదిలో పౌలు ఏం రాస్తాడంటే, live as the children of light, మీరు వెలుగు ప్రజలుగా జీవించండి. వెలుగు అంటే సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యం. యేసు ప్రభు అన్ని విధాల మంచితనం, అంతటా తిరుగుచు అందరికీ మేలు చేశాడండి. అపోస్తుల కార్యాలు పది ముప్పై ఎనిమిది అనమాట. తర్వాత నీతి, తర్వా అంటే దేవుని చిత్తం చేశాడు, దేవుని ఆజ్ఞలన్నీ పాటించాడు, దేవుని కుమారుడుగా దేవుని ఆజ్ఞలు, దేవుని చిత్తమే చేశాడు, పుట్టుక దగ్గర నుంచి శిలువ మరణం, పునరుత్థానం వరకు. తర్వాత ఏంటంటే సత్యం, ఆయనలో ఎక్కడ అసత్యం లేదనమాట. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మీరు లోకాన్ని ఎంతో ప్రేమించి మీ ఏకైక కుమారుడు యేసు ప్రభుని మా కొరకు మీరు ప్రసాదించారు. యేసయ్య, మీరు మా హృదయంలో, నా హృదయంలో జన్మించాలి ప్రభా. ఏ హృదయంలో నిరీక్షణ ఉంటుందో, ప్రేమ ఉంటుందో, ఆనందం ఉంటుందో, సమాధానం ఉంటుందో ఆ హృదయంలో మీరు జన్మిస్తారు. మరి నా హృదయంలో మీరు జన్మించమని అడుగుతున్నాను. ఇవన్నీ కూడా ఈ కృపావరాలు నాకు దయచేయండి, మా అందరికీ దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, మేము ఈ సంవత్సరము అన్యులలాగా శరీర సంబంధమైన క్రిస్మస్ కాదు, కానీ ఆత్మ సంబంధమైన క్రిస్మస్ మేము జరుపుకోవాలి. నాలో యేసు పుట్టాలి. ఆ కృపని మా అందరికీ దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యేసు ప్రభు మీ హృదయంలో, నీ హృదయంలో జన్మించునుగాక. God bless you. Have a blessed day.